అందరికీ నమస్కారము. ఓంకార మెడిటేషన్ ఛానల్కి స్వాగతము. ఓం శ్రీ గురుభ్యో నమః. జపధ్యాన సమయంలో మనస్సు ప్రాపంచిక ఆలోచన ప్రవాహంపైనే ఎక్కువ దృష్టిని కలిగి ఉంటుంది. అందుకని ఇష్టదేవత మంత్రోచ్చారణ జరుగుతున్నప్పటికీ మనస్సు మంత్రోచ్చారణపై దృష్టిని కలిగి ఉండక కేవలం ప్రాపంచిక ఆలోచన ప్రవాహంపైనే దృష్టిని అధికంగా కలిగి ఉంటుంది. తద్వారా జపించే మంత్రోచ్చారణపై ఏకాగ్రత తగ్గి క్రమంగా ఇష్టదేవతపై గల నిష్ఠ సన్నగిల్లుతుంది. నిష్ఠ సన్నగిల్లుటచే ఇష్టదేవత రూపం మనస్సులో చెదరిపోతుంది. కావున మనస్సును ప్రయత్నం చేత కేవలం ఇష్టదేవత మంత్రోచ్చారణపైనే అధికంగా దృష్టిని కలిగి ఉండేలా జాగ్రత్త పడాలి. ఆచార్య శ్రీ ఓంకారానంద గిరిస్వామి, శ్రీ ఓంకారాశ్రమం.